చాలా చాలా పెద్ద సర్వే చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి వరకు వీడియో తీసుకెళ్తాను, ఆ బాధ్యత నాది. కామెంట్ లైన్ చూసేలా చేస్తా, ఆ బాధ్యత నాది. అయితే హానెస్ట్గా గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి. వైఎస్ భారతి రాజకీయాల్లోకి ఎంటర్ అయితే ఎలా ఉంటుంది? చాలా బాగుంటుంది. ఎంటర్ అవ్వకూడదు. ఈ రెండిట్లో ఒకటి జగన్ మిమ్మల్ని వచ్చి సలహా అడిగితే ఏం చెప్తారు? మిస్ అవ్వకుండా కింద కామెంట్ చేయండి, ఎందుకంటే ఈ వీడియో చాలా దూరం వెళ్తుంది. అసలు ఇది ఎక్కడ స్టార్ట్ అయింది? వైఎస్ భారతి రాజకీయాల్లోకి రాబోతున్నారు అనే అంశాన్ని మొట్టమొదటిసారిగా తెర మీదకి తీసుకొచ్చింది ఎవరు ఈ మధ్య కాలంలో? గతంలో అనేక సార్లు జగన్ జైల్లో ఉన్నప్పుడు కావచ్చు, జగన్ ఓడిపోయినప్పుడు కావచ్చు, ఇట్లా రకరకాల అంశాలు వస్తూ ఉంటాయి తెర మీదకి. జగన్ కూతుళ్ళు కూడా వస్తున్నారు రాజకీయాల్లో అనే వార్తలు వచ్చాయి. కానీ ఇప్పుడు మాత్రం ఈ మధ్య కాలంలో టీడీపీకి అనుకూలంగా ఉండేటువంటి మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, వీళ్ళు దీన్ని తెర మీద తీసుకొచ్చారు ఈ పాయింట్ని. మద్యం కుంభకోణం కేసులో జగన్మోహన్ రెడ్డి త్వరలో అరెస్ట్ చేయలేకపోతున్నారని, అరెస్ట్ చేసిన తర్వాత ఆయన తర్వాత రాజకీయాలు నడిపించడానికి ఇప్పుడు ప్రస్తుతానికి షర్మిల, వైఎస్ విజయమ్మ దూరంగా ఉన్నారు కాబట్టి, విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు కూడా దగ్గరగా లేరు కాబట్టి ఇప్పుడు వైఎస్ భారతిని రంగంలోకి దించే ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టుగా. ఎందుకంటే సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు ఉన్నా కూడా ఇమ్మీడియట్ ఫ్యామిలీ అనేది చాలా ముఖ్యం. పైగా వైఎస్ రాజశేఖర రెడ్డి యొక్క కోడలు ఆమె. సో అందువల్ల ఆమె రంగంలోకి దిగితే కథ వేరేలా ఉంటుంది అనే ఫీలింగ్ జగన్లో ఉందని, అందువల్ల ఆమెను ఎప్పటి నుంచే ప్రిపేర్ చేస్తున్నారు అంటూ తెలుగుదేశం సోషల్ మీడియాలో ఎక్కువగా వచ్చినటువంటి వార్త. అయితే దానికి కౌంటర్ ఇస్తూ వైసీపీ కూడా ఏం చెప్పుకొచ్చిందంటే, ప్రస్తుతం ఏపీలో జరుగుతున్న ప్రైవేటు కాలేజీల యొక్క ప్రైవేటీకరణ, ప్రభుత్వ కాలేజీలు, మెడికల్ కాలేజీల యొక్క ప్రైవేటీకరణ కావచ్చు, యూరియా కొరత కావచ్చు, ఇట్లాంటి అనేక అంశాల విషయంలో తాము ఫెయిల్ అవుతున్నామని, హామీల విషయంలో తాము ఫెయిల్ అవుతున్నామని కూటమి ప్రభుత్వం తన అనుకూల మీడియా ద్వారా జగన్మోహన్ రెడ్డి యొక్క రాజకీయాల గురించి, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ గురించి, జగన్ అరెస్ట్ అయితే రంగంలోకి దిగే వ్యక్తుల గురించి, ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు అరెస్ట్ అయితే ఆ పార్టీని ముందుండి ఎవరు నడిపిస్తారు అనేది ఆ పార్టీకి సంబంధించిన విషయం, జగన్ అరెస్ట్ అయితే ఎవరు నడిపిస్తారు అనేది ఆ పార్టీకి సంబంధించిన విషయం, జనాలకి ఏమాత్రం సంబంధం లేదు. కానీ దీన్ని హైలైట్ చేస్తూ జనాల మెదడుల్లో ఈ రకమైన డిస్కషన్లు, ఈ రకమైనటువంటి రచ్చ నడిచేలాగా కొన్ని రకాల ప్రయత్నాలు చేసుకుంటూ ముందుకెళ్ళే ఒక కార్యక్రమాన్ని తెర మీద తీసుకొచ్చారు. సో ఇందులో దీన్ని బేస్ చేసుకుని జగన్మోహన్ రెడ్డి కూడా నిజంగా ఆమెను దింపే మొదటి నుంచి కూడా ఆయనకు ఆలోచన ఉంది. అరెస్ట్ అయినా అవ్వకపోయినా తన భార్య రాజకీయాల్లోకి రావాలని జగన్ ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు. సో అందువల్ల ఆమె వచ్చి జనాల్లో మమేకం అవ్వాలి అంటే ఒక భారీ సభని ప్లాన్ చేసే ఆలోచనలో జగన్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆ సభ కనుక సక్సెస్ఫుల్ అయితే ఖచ్చితంగా ఆబ్వియస్లీ సక్సెస్ఫుల్ అవుతుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి యొక్క కోడలు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క భార్య. సో డెఫినెట్లీ సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అది సక్సెస్ అయిన తర్వాత ఆమెను కూడా పార్టీలో ఒక క్రియాశీలక పదవులు, ఎందుకంటే పిల్లలిద్దరు కూడా చదువుకుంటున్నారు అబ్రాడ్లో, ఈమె రాజకీయాల్లోకి వచ్చేంత టైం కూడా ఆవిడ కనిపిస్తుంది కాబట్టి డెఫినెట్లీ ఆవిడ ఎంట్రీ ఇస్తారనే వార్తలే వినిపిస్తున్నాయి.